bjp వాళ్ళు వాళ్ళకి దొరికిన ఆయుధాలు ఏంది? కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వాళ్ళకున్న ఆయుధాలు ఏంది? CBI, ED, okay, enforcement directorate. Enforcement directorate ఏం చేస్తుంది అంటే ఆర్థిక లావాదేవీలలో అక్రమాలు జరిగితే వాటిని ఎక్కడ నియంత్రించడానికి. కానీ ఆర్థిక లావాదేవీలు కేవలం ప్రతిపక్షాలు మాత్రమే చేస్తాయంట, BJPలో ఉన్న వాళ్ళు చేయరంట. మరి అత్యధికంగా ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి, అత్యధికంగా ఫండ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద bjp ఆఫీసులు పెద్ద పెద్ద కట్టుకున్నాయి. ఈ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు పోయి ప్రత్యేక విమానాలు పోయి వాళ్ళకు డబ్బులు ఇస్తుంది అమిత్ షాకి. ఇవన్నీ ఎవరు చేస్తుండ్రో ఇక అంటే కేవలం ప్రతిపక్షాలు మాత్రమే తప్పు చేస్తున్నాయి, వాళ్ళు చేస్తలేరు అంటున్నారు. అంటే ఆ సంస్థల్ని bjp అనుబంధ సంస్థలాగా వాడుతున్నారు. ఇంతమంది ఆరోపణలు చేసారు కానీ ఒక్కరు కూడా కన్విక్ట్ కాలే. అంటే అర్థమైంది, వీడు పోయి ఏమంటారు బెదిరియడం అన్నట్టు, ఎక్స్టార్షన్ అంటారు కదా. సో బెదిరిస్తాడు, cbi ED ద్వారా నోటీస్ ఇస్తాడు. ఇయ్యగానే వాడు భయపడతాడు, భయపడి వీనితో ఏదో డీల్కి వస్తాడు. అయితే bjp పార్టీలో జాయిన్ అవుతాడు, లేదంటే వాడు దోసుకున్న దానికి 4 పైసలు వీనికి ఇస్తాడు. అంటే పైసలు దోసుకోవడానికి కానీ లేకపోతే ప్రతిపక్షాలు లేకుండా చేయడానికి వీడు యొక్క ఏది ఆ cbi ఈడీని వాడుతున్నాడు. సింపుల్. ఓకే, 100 కేసులు పెడితే cbi అందులో ఒకటో రెండో కన్విక్ట్ అయినాయి, మిగిలిన 99 కాలే. అందులో కూడా 99% యొక్క ప్రతిపక్షాల మీదనే కేసులు పెట్టిండు, BJPలో ఉన్న వాళ్ళు ఒక్కరి మీద పెట్టలే. అర్థమైందా? ప్రజలు మాత్రం 40% సర్కారా అని చెప్పి కర్ణాటకలో తను వేశారు, 40% కమిషన్ తీసుకుంటామని. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అది bjp అనుబంధ సంస్థ లెక్క పనిచేస్తున్నాయి. ఎందుకని వాటి యొక్క నిర్ణయం చేసే అధికారులని bjp Modi తనకు అనుకూలం వల్ల పెట్టుకుంటాడు, వాడు వినకపోతే వాడిని తీసేసి ఇంకొని పెట్టుకుంటాడు. సింపుల్, వాడి కంట్రోల్ ఉన్నాయి. అట్లా కాకుండా వీళ్ళని ఈ యొక్క ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ప్రజలే ఎన్నుకున్నట్టు ఈ cbi డైరెక్టర్ని, ఈడీ డైరెక్టర్ని, హ్యూమన్ రైట్స్ కమిషన్ డైరెక్టర్ని, యొక్క ఎలక్షన్ కమిషన్ డైరెక్టర్ని ప్రజలే మనమే ఎన్నుకుంటే కొంతవరకు అయినా బెటర్గా పనిచేస్తారేమో ఒక ఆశ. వాడు అమ్ముడు పోకపోతే ఇక వాళ్ళకి ఏం లేదు. హిందూ ముస్లిం, హిందూ క్రిస్టియన్ అంటే ఈ మతాల మధ్య చిచ్చు పెట్టాలి. ఓకే, హిందువులను కొట్టాలి, వాళ్ళు అన్య మతాలు కొట్టిరని ప్రచారం చేయాలి, లేకపోతే హిందువులని ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని టార్చర్ పెట్టాలి, హిందువులను కూడా అదే ముగ్గురిని టార్చర్ పెడతాడు. హిందువులను టార్చర్ పెట్టేమో వాళ్ళు ముస్లిమ్స్ క్రిస్టియన్ చేసిన అంటాడు, లేదంటే క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని ఇబ్బంది పెట్టి యొక్క హిందువులకు ఏదో మంచి చేసిన అని ప్రచారం చేస్తాడు. ఇవి కాదు అంటే congress మీద బురద చల్లుతాడు, లేదంటే అన్ని ప్రతిపక్షాల ముఖ్యమంత్రులను జైల్లో పెడతాడు, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బ కొడతాడు, తప్పుడు కేసులలో ఇరికించి వాళ్ళ యొక్క మొత్తం ఫైనాన్షియల్ అకౌంట్స్ ని సీజ్ చేయాలి. ఎన్నికల ముందు congress యొక్క మొత్తం ఫైనాన్షియల్ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసిండు. ఎందుకని? వీడు ఎన్నికలలో ఒక పైసా పంచిపెట్టొద్దు, ఇటువంటి ప్రచారం చేయొద్దు, యొక్క పోస్టర్లు అంటియొద్దు, బహిరంగ సభలు పెట్టొద్దు అని. మళ్ళీ మరి bjp అకౌంట్ కూడా చేయాలి కదా, అందరికి ఈక్వల్ ఉంటుంది కదా.
అంటే they are abusing their power, simple. Okay, ఇక వాళ్ళకి ఇక మద్దతుగా ఈ మీడియా సంస్థలు అన్నీ అదాని కంట్రోల్లో ఉన్నాయి. అన్ని మీడియా సంస్థలు వాడు యొక్క మోడీ ఏం చెప్తే దానికి తానా అంటే తందానా అంటున్నాయి. ఎందుకంటే వీళ్ళకి రావాల్సిన, వాళ్ళు దోసుకున్న వాళ్ళకి వీళ్ళకి రావాల్సిన వాటాలు వీళ్ళకి వస్తున్నాయి. ఎండ్ ఆఫ్ the నష్టపోతుంది ఎవరు? ప్రజలు. అర్థమైందా? బలమైన ప్రతిపక్షం లేకపోతే, కొట్లాడేటోడు లేకపోతే ఏమవుతుంది? దోసుకునేది రాజ్యం అవుతుంది కదా. ఎల్లకాలం నేనే ఉంటా, ఎల్లకాలం నేను దోసుకుంటా రాసిచ్చిర్రా భారతదేశ ప్రజలు. ఇక మోడీ నువ్వు చచ్చేదాకా ఇక ఎల్లకాలం భూమి ఉన్నంత వరకు నువ్వే ఉండాలని చెప్పిర్రా. అట్లాంటప్పుడు అదే కావాలనుకుంటే ఎన్నికలు ఎందుకు, ఈ మీడియా సంస్థలు ఎందుకు, ఈ తలకాయ నొప్పి ఎందుకు? సౌదీలో యొక్క ఎన్నికలు లేవు, ఇంకో రాజ్యం లేవు, ఒక రాజకుటుంబం పరిపాలిస్తుంది, ఎందుకంటే మన దేశంలో కూడా స్వతంత్రం రాకముందు లేవు. అట్లయితే రాజ్యాంగాన్ని చింపేసేయి, మోడీ bjp వాళ్ళు మాత్రమే ఈ దేశాన్ని పరిపాలిస్తారని ఒక చట్టం చేసేసేయి. ఇక నేను మాట్లాడితే అడగండి. ఎందుకంటే రాజుకు వ్యతిరేకంగా కూడా కాదు, వాస్తవాలు చెప్తే రాజు తల అది రాజుకు నచ్చకపోతే మా తలలు ఎగరేసిండు. రాజును పొగిడితే రాజు తప్పు చేసినా సరే వాడు గొప్పోడు అని చెప్తే వాడు అగ్రహారాలు ఇచ్చిండు, లేదా అంటే వాడు మనులు మాణిక్యాలు ఇచ్చిండు. మరి ఆ రాజరిక వ్యవస్థ తీసుకొస్తా అంటే తీసుకురా, మరి ఏం చేద్దాం? అప్పుడు మా అభిప్రాయానికి వాల్యూ లేదు. ఒక రాజకుటుంబం రాజు ఏం ఆలోచిస్తే అదే మేము పాటించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏమనుకుంటే అది ఆ ప్రజా సేవకుడు పాటించాలి. ఈ వ్యవస్థ మీకు నచ్చకపోతే రాజ్యాంగం చింపేయండి. ఎందుకు టైం వేస్ట్? ఎందుకు ఎన్నికలు? ఎన్నికలను మోసం చేసి గెలిచేదానికి ఎన్నికలు ఎందుకు? ఆలోచించండి మిత్రులారా. ఇక ప్రతిపక్షాలు ఎందుకు రా? ఇక నువ్వు ప్రతిపక్షాలు లేకుండా చేస్తున్నప్పుడు అంటే ఈ బ్రాహ్మణుడు అనేవాడు ఎంత మూర్ఖుడో ఆలోచించండి. ఇవాళ bjp నడిపిస్తున్న వాళ్ళంతా ఆ పార్లమెంట్కి వచ్చినటువంటి ఆర్య బ్రాహ్మణులే. వాళ్ళకి ఓ దిమాక్ లేదు, ఒక విషయ అవగాహన లేదు, ఒక సైంటిఫిక్ టెంపర్ లేదు. ఇంకా యొక్క 3000 సంవత్సరాల కింద ఉన్న చెత్తని అప్పుడు నింపిన చెత్తని అదే కంటిన్యూ నింపే ప్రయత్నం చేస్తున్నారు. అది గరికపాటి కావచ్చు, అది చాగంటి కావచ్చు, చిన్నజీయర్ కావచ్చు, ఆ నార్త్ ఇండియాలో ఉన్న ఏదన్నా కొడుకులు కావచ్చు.